ఏంటమ్మా ఏంటి? ఆ? ఆ, ఏంటి? ఆ, ఏం చేద్దాం చెప్పు ఇప్పుడు? ఉం? ఏం చేద్దాం నాన్న? కళ్ళు మూసుకుంటా తెరుచుకుంటా ఎందుకు ఆ రకం కళ్ళు ట- రెప్పలు టపటపట టపటపటప ఆడిస్తున్నావు? ఆ, మాటలు అబ్బో ఏం మాటలు. ఇప్పుడే కదమ్మా వెళ్ళొచ్చాము. ఎంతసేపు అయింది చెప్పు మనం వెళ్ళి, నిజం చెప్పు చెప్పు నాన్న. ఆ, ఎంతసేపు అయింది బయటకు వెళ్ళి మన షికార్కి వెళ్ళి మనం పది నిమిషాలు అయింది అవునా? పద్దాక బయట అంటే ఎట్లా చెప్పు? ఆ, ఆ, బయట కూర్చుంటావు మరి పద్దాక బయట అంటే ఇంట్లో పనులు ఉంటాయా లేవా? నాకు నేను ఇంట్లోకి రావాలి కదా. నేను వదిలేసామనుకో కుక్కలు కదా మనకి, కుక్కలు ఏం చేస్తాయి? ఆ, నేను ఒక్కదాని ఒక్కడిని వదిలేసి వచ్చాను అనుకో కుక్కలు ఊరుకుంటాయా? ఇది మన ఏరియా కాదని మొన్న చెప్పానా నేను లేదా? మనం నాన్ లోకల్ ఇక్కడ తాడేపల్లిగూడెంలో ఉన్నాం. గుంటూరు వెళ్ళినాక మన ఇష్టం, నువ్వు అరగెక్కి ఎలా అయినా ఆడుకోవచ్చు. ఉం? నువ్వేం బాధపడతావు? ఇట్రా, ఎక్కడికి వెళ్తున్నావు ఒక్కడివే బయలుదేరి? ఆ? ఎక్కడికి వెళ్తున్నావు ఒక్కడివే? ఇట్రా మా, నువ్వు బాధపడకూడదు అట్లా. సరే వెళ్దాం పద. ఉం, పద పద, నువ్వు బాధపడకూడదు, వెళ్దాం పద పద. మరి ఏది చైన్ ఏది?